ఏపీ విద్యార్థులకు సంబంధించి ఒంటిపూట బడులు ఎప్పటి నుంచో అని చాలామంది వేచి చూస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో కూడా ఒంటిపూట బడులపై చర్చ మొదలైంది. తెలంగాణలో మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులు ప్రారంభమవుతాయని, ఏపీలో ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయో క్లారిటీ లేదు. ఈ క్రమంలో ఎండలు మండిపోతుండడంతో విద్యార్థులు వడ వడదెబ్బ బారిన పడే ప్రమాదం ఉందని, వెంటనే ఒంటిపూట బడులు నిర్వహించాలని ఎస్టీయు డిమాండ్ చేసింది. ఈ మేరకు అధికారులకు వినతి పత్రం అందజేశారు. మార్చి పదకొండు నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని డిమాండ్ చేశారు అని చెప్పడం జరిగింది. సో వీళ్ళైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మార్చి పదకొండు నుంచి ఒంటిపూట బడులు పెట్టండి అని వీళ్ళైతే డిమాండ్ చేశారు. బట్ అక్కడ గవర్నమెంట్ నుంచి మాత్రం ఎటువంటి స్పందన కూడా రాలేదు. ప్రతి ఏటా రెండు రాష్ట్రాల్లో దాదాపుగా ఒకేసారి ఒంటిపూట బడులు ప్రారంభించే వాళ్ళు ఈ ఏడాది మాత్రం క్లారిటీ రావాల్సి ఉందని చెప్పడం జరిగింది. సో తెలంగాణ వాళ్ళకి సంబంధించి మార్చి పదిహేను నుంచి కూడా వీళ్ళకి ఒంటిపూట బడులు అనేవి ఉండడం జరుగుతుంది. సో సైమల్టేనియస్గా తెలంగాణకి మనకి ఒకసారి ప్రతి సంవత్సరం కూడా ఒంటిపూట బడులు ఇస్తారు కాబట్టి మనకి కూడా మేబీ మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులు పెట్టే అవకాశం అనేది ఉంది. సో దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా అయితే మీకు అయితే ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో గవర్నమెంట్ నుంచి ఏదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.